రేపు మాఘ పౌర్ణమి. 2026 ఫిబ్రవరి 1న వచ్చే మాఘ పౌర్ణమి రోజున తెల్లవారుజామున నదిలో లేదా ఇంట్లోనే పవిత్ర స్నానం ఆచరించి శ్రీ మహావిష్ణువుకు పూజలు, సత్యనారాయణ స్వామి వ్రతం చేయాలి. నువ్వులు, దుప్పట్లు, ఆహారం వంటివి దానం చేయడం, దీపారాధన ముఖ్యంగా క్షీరదీపం చేయడం మరియు ఉపవాసం ఉండటం వల్ల పాపాలు తొలగిపోయి ఐశ్వర్యం లభిస్తుందని నమ్మకం. మాఘ పౌర్ణమి రోజు చేయవలసిన ముఖ్యమైన పనులు: పవిత్ర స్నానం. సూర్యోదయానికి ముందే స్నానం ఆచరించాలి. వీలైతే గంగా, యమున వంటి పవిత్ర నదులలో, లేదంటే ఇంట్లోనే గంగా జలం కలిపి స్నానం చేయాలి. పూజ. శ్రీ మహావిష్ణువు, శివుడు మరియు సత్యనారాయణ స్వామిని పూజించాలి. తులసి దళాలు, చందనం మరియు పంచామృతాలను సమర్పించడం మంచిది. దానం. నువ్వులు, బెల్లం, దుప్పట్లు లేదా ఆహారాన్ని పేదలకు, బ్రాహ్మణులకు దానం చేయడం వల్ల విశేష ఫలితాలు ఉంటాయి. దీపారాధన. సాయంత్రం వేళలో దీపాలు వెలిగించాలి. ముఖ్యంగా పాలు, నెయ్యి ఉపయోగించి క్షీరదీపం వెలిగించడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఉపవాసం. సకల శుభాల కోసం పౌర్ణమి వ్రతం, ఉపవాసం ఆచరించాలి. మంత్రపఠనం. ఓం నమో నారాయణాయ లేదా విష్ణు సహస్రనామాలు పఠించాలి. ఏమి చేయకూడదు? మాంసాహారానికి దూరంగా ఉండాలి. గొడవలు, వాదనలకు దూరంగా ఉండాలి. దానం చేసేటప్పుడు చెడు వస్తువులను ఇవ్వకూడదు. ఈ పండుగ సకల దరిద్రాలను తొలగించి మోక్షాన్ని ప్రసాదిస్తుందని నమ్ముతారు. మాఘ పౌర్ణమి రోజు కరక్కాయ, నువ్వుల ఇలా ట్రై చేయాలి. సకల దరిద్రాలు దూరమవుతాయి. దేవుని ఆశీస్సులు మనపై ఉండాలని ఎన్నో పూజలు, వ్రతాలు చేస్తుంటాము. కానీ దేవుళ్ళే స్వయంగా మన మధ్యన తిరిగే రోజు ఒకటి ఉంటుందని ఎప్పుడైనా ఆలోచించారా? అవును, మీరు విన్నది నిజమే. హిందూ సంప్రదాయంలో ఒక ప్రగాఢ విశ్వాసం ఉంది. అదేమిటంటే మాఘ పౌర్ణమి లేదా మాఘ పూర్ణిమ రోజు దివిలో ఉండే దేవతలంతా భూమికి దిగివస్తారట. దీనిని బలపరుస్తూ ఎన్నో పురాణ కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇంతటి పవిత్రమైన మాఘ పౌర్ణమి రోజున ఎలాంటి పరిహారాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ ఏడాది మాఘ పౌర్ణమి ఆదివారం జరుపుకొనుచున్నారు. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున గంగా నది లేదా త్రివేణి సంగమం లేదా కుదరని వాళ్ళు సమీపంలోని నదిలో స్నానం ఆచరించడం అత్యంత పుణ్యప్రదంగా పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా ఈ మాఘ పౌర్ణమి రోజున నదీ స్నానం ఆచరించి ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువు, శివుడికి పూజలు చేయడంతో పాటు నువ్వులు దానం చేయడం వల్ల సకల దరిద్రాలు తొలగిపోవడమే కాకుండా పాప విముక్తి, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతాయని విశ్వాసం. మాఘ పౌర్ణమి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి గంగా, యమున, సరస్వతి నదులలో లేదా సముద్రంలో పవిత్ర స్నానం ఆచరించాలి. దీనిని మాఘ స్నానం అంటారు. నదులు లేదా సముద్రంలో స్నానం ఆచరించడం కుదరని వాళ్ళు ఇంట్లోనే స్నానం ఆచరించి కొద్దిగా గంగాజలం కలిపి స్నానం ఆచరిస్తే శుభప్రదం. దిష్టి దోష నివారణ కోసం ఈ మాఘ పౌర్ణమి వేళ స్నానం ఆచరించే వారు నీటిలో కరక్కాయ వేసుకొని స్నానం చేయడం వల్ల దిష్టి దోషాలు తొలగిపోతాయని, జాతకంలోని అశుభ ఫలితాలు తగ్గుతాయని పండితులు చెబుతారు. నువ్వులు దానం. ఈ మాఘ పౌర్ణమి రోజు నల్ల నువ్వులను నీటిలో వేసుకొని స్నానం చేయడం వల్ల, ఈ నల్ల నువ్వులను దానం చేయడం వల్ల, వస్త్రదానం, అన్నదానం చేయడం, గోదానం చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితంతో పాటు పితృదోషాలు తొలగిపోతాయని, ఆరోగ్యం సిద్ధిస్తుందని నమ్మకం. శ్రీ మహావిష్ణువు శివుడికి పూజ, శివకేశవుల పూజ. ఈ పవిత్రమైన మాఘ పౌర్ణమి 2026 రోజు సంవత్సరం రోజు ఈ శ్రీ మహావిష్ణువును, శివుడిని పూజించడం, ప్రత్యేక హోమం ఆచరించడం వల్ల సకల సంపదలు వృద్ధి చెందుతాయి. దీపారాధన. మాఘ పౌర్ణమి రోజు ఇంటిలోని పూజ గదిలో లేదా గుడిలో ఈశాన్యం మూలన ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వల్ల గురుగ్రహం అనుగ్రహంతో పాటు విద్యాభివృద్ధి కలుగుతుందని ప్రగాఢ విశ్వాసం. తులసి పూజ. మాఘ పౌర్ణమి రోజు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం దీపారాధన చేసి పూజ చేస్తారు.